నాకు ఈరోజు చాలా చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే Nitish Kumar Reddy ఈరోజు ఆస్ట్రేలియా పైన, ఆస్ట్రేలియాలో that iconic venue Melbourne లాంటి గొప్ప వెన్యూలో ఒక అద్భుతమైన సెంచరీ సాధించాడు. Unbelievable century. తను వెళ్ళినప్పుడు పరిస్థితులు చాలా కష్టంగా ఉన్న 7 వికెట్లు పడిన తర్వాత కూడా తను వాషింగ్టన్ సుందర్తో పాటు నెలకొల్పిన పార్ట్నర్షిప్ అండ్ దాంతో తన ఇండివిజువల్ ఫస్ట్ సెంచరీ కూడా అదే గడ్డ పైన సాధించడం అనేది అద్భుతం. ఎంత మెచ్చుకున్నా కూడా తక్కువే. తన లెవెల్స్ ఏ విధంగా అయితే అప్గ్రేడ్ చేసుకొని ఆస్ట్రేలియా లాంటి దిగ్గజ సైడ్ అండ్ క్వాలిటీ బౌలర్స్ అగేన్స్ట్గా ఒక అద్భుతమైన తన సెంచరీ కొట్టినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడో ఒక 12-13 ఏళ్ళప్పుడు తన్ని గుర్తించి అకాడమీస్లో పెట్టి, ఆంధ్ర క్రికెట్ అకాడమీస్లో పెట్టి తన్ని గ్రూమ్ చేశాం. మేము చేసింది చాలా తక్కువ, ఎందుకంటే అక్కడ కోచ్లు వీళ్ళందరూ కూడా చాలా కష్టపడ్డారు. బట్ ఈరోజు ఆంధ్ర క్రికెట్ కానీ, యావత్ తెలుగు ప్రపంచం కానీ, యావత్ ఆంధ్ర పీపుల్ అందరూ కూడా గర్వపడేలాగా ఒక అద్భుతమైన సెంచరీ కొట్టి మన అందరికీ కూడా చాలా చాలా ఆనందాన్ని పంచిన Nitish Kumar Reddy, అట్లానే వాళ్ళ ఎంటైర్ ఫ్యామిలీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Well done Nitish, keep going, all the best.